ఒక రకంగా Pawan కళ్యాణ్ గారికి ఒక వ్యూహం ఉంది అని చెప్తుంటారు మొదటి నుంచి కూడా. ఆయన ఆ వ్యూహం అందరూ ఫాలో అవ్వాలనుకుంటారు. గతంలో షణ్ముగ వ్యూహం అన్నారు, ఇప్పుడు ఆ పదం అయితే వాడట్లేదు. కానీ ఇప్పుడు ఈయన వ్యూహం, ఈయన రాజకీయ భవిష్యత్తు గురించి, అలాగే Janasena గురించి. కాకపోతే ఈయన వ్యూహానికి అంతు చెక్కని కొన్ని విషయాలు ఆయన కనిపిస్తున్నాయి. ఈయన వ్యూహంలో అనుకోని సంఘటనలు కూడా ఎదురవుతున్నాయి. అదే ఇప్పుడు తిరుపతి నుంచి బలిజ సామాజిక వర్గానికే సీటు కేటాయించాలన్నో, అలాగే రాయలసీమలో బలిజలకు ఎక్కువగా అవకాశాలు ఇవ్వాలి టీడీపీ Janasena కూటమి అనేది ఇప్పటికే దానికి సంబంధించి ఒక లేఖ కూడా రాశారు హరిరామ జోగయ్య. ఆ లేఖ ఒక ఎత్తు అయితే బలిజ సామాజిక వర్గానికి సంబంధించిన రాజకీయ నాయకులు అక్కడ రాయలసీమలో కొన్ని కమిటీలు ఏర్పాటు చేసుకుని, కొన్ని సమావేశాలు ఏర్పాటు చేసుకుని చర్చలు నడుపుతున్నారు, చర్చలు జరుపుతున్నారు. అభ్యర్థులను వాళ్లే దాదాపుగా డిసైడ్ చేసుకుంటున్నారు. ఇప్పటికే ఒక లిస్ట్ కూడా విడుదల చేశారు హరిరామ జోగయ్య. ఏకంగా అభ్యర్థులను కూడా ప్రకటించారు, ఏ ఏ స్థానాల్లో ఏ ఏ అభ్యర్థికి ఇవ్వాలి అనేది. కాకపోతే అవన్నీ అనుకున్నట్టు జరుగుతాయా, నిజంగా తెలుగుదేశం పార్టీ అక్కడ అన్ని సీట్లు కేటాయిస్తుందా అనేది. నిజంగా అక్కడ అన్ని సీట్లు కేటాయించేస్తే దాదాపుగా మరి ఇంకా గోదావరి జిల్లాల్లో పట్టున్న ప్రాంతం అవి వదులుకుంటే ఇంకా రేపొద్దున్న తెలుగుదేశం పార్టీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా కనుక బరిలోకి వచ్చేస్తే ఇంకా అప్పుడు పెద్దగా Janasena అవసరం ఉండదు. అప్పుడు మళ్ళీ అంటారు Pawan కళ్యాణ్ గారు, నేను చెప్పిందా జరిగింది చూడండి, మళ్ళీ మనల్ని గెలిపించుకోలేకపోయాం, మళ్ళీ మన అవసరం లేకుండా పోయింది వాళ్ళకి, ఇంకా నేనేం పదవి అడుగుతాను, నీ నేనేం సీఎం షేర్ అడుగుతాను అని అన్న ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాకపోతే మొత్తానికి ఇప్పుడు బలిజలైతే తమకి కూడా ప్రాధాన్యత కావాలని కోరుకుంటున్నారు, తమకి అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటున్నారు. మరి ఇది Pawan కళ్యాణ్ గారి చేతిలో ఉందా, Chandrababu గారు చేయాలా, ఉమ్మడిగా ఒక నిర్ణయం తీసుకుంటారా, లేదంటే వాళ్ళ పోరాటం వాళ్ళదేనా?